హలో అందరికీ నమస్కారం, welcome to our channel. రెండు తెలుగు సినిమాలు రిలీజ్ అయ్యాయండి రీసెంట్గా. ఒకటి లిటిల్ హార్ట్స్ అండ్ రెండు మిరాయ్. యా, రెండు కూడా చాలా బాగున్నాయి అని చెప్పేసి అంతా కూడా సోషల్ మీడియాలో లేకపోతే అందరూ కూడా బాగా పొగుడుతున్నారు. లిటిల్ హార్ట్స్ అయితే ఒక చిన్న సినిమా, ఫస్ట్ డేనే 2.5 కోట్లు కలెక్ట్ చేసింది. ఆ సినిమా బడ్జెటే అంత అయితే అని చెప్పేసి నేను కూడా ఎక్కడో చదివాను. ఈరోజు మాకు ఇక్కడ బ్యాంక్ హాలిడే. బ్యాంక్ హాలిడే అంటే it's not a working day. So కుదిరితే సినిమాకి వెళ్దాం అనుకున్నాను. ఇంట్రెస్టింగ్గా నేను మిరాయ్ సినిమా టికెట్లు ఉన్నాయా అని చూస్తే ఆల్మోస్ట్ సేల్ అయిపోయాయి. అది మండే రోజు సేల్ అయిపోయాయి అంటే it's a very good movie. ఎక్కడో ముందు వరుసలో ఒక 3-4 సీట్లు ఉంటే నేను ఇంకా సర్లే ఏం వెళ్తామని చెప్పేసి నేను క్యాన్సిల్ చేసుకున్నాను. అంటే నా ప్లాన్ క్యాన్సిల్ చేసుకున్నాను. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఒకటే అండి, సినిమా బాగుంటే సినిమా ఆడుతుంది. ఎంతగా ఆడొద్దు అని ఎవరు కోరుకున్నా దాన్ని ఎవరు ఆపలేరు. సినిమా బాగలేకపోతే ఎంతగా దాన్ని ఆర్టిఫిషియల్గా హిట్ చేయాలని చూసినా సినిమా ఎత్తిపోతుంది, అది పక్క. అంటే మూవీ సెన్సిబుల్గా ఉండి ఆడియన్స్ని ఆకట్టుకునే విధంగా ఉంటే ఇంకా మిగతా ఏమున్నా యాడెడ్ అట్రాక్షన్స్. ఇప్పుడు మనం కంపేర్ చేస్తే లిటిల్ హార్ట్స్ అన్నది 2.5 కోటితో సినిమా తీస్తే ఫస్ట్ డేనే వాళ్ళకి వచ్చేసిందంట 2.5 కోటి. అది సూపర్ డూపర్ హిట్, పదింతలు వసూలు చేస్తుందని అనుకున్నారంతా. లైక్ పదింతలు కాకపోతే 20 ఇంతలు వసూలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అలాగే మిరాయి కూడా 50 క్రోర్స్తోనో ఎంతో తీశారు. అసలు అంత మంచి గ్రాఫిక్స్ 50 క్రోర్స్తో తీశారా అని చెప్పేసి అందరూ ఆశ్చర్యపోతున్నారు అని చెప్పేసి కూడా అన్నారు. అండ్ ఆల్సో వాళ్ళు చేసిన మంచి పని ఏంటంటే ఆ టీం వాళ్ళు సినిమా టికెట్ రేట్లు పెంచలేదండి, లైక్ యాజ్ it ఈస్గా పెట్టారంట. సో దానివల్ల ఇంకా ఎక్కువ మంది ఆడియన్స్ వెళ్ళడానికి కూడా వీలుంటుంది. ఇక్కడ నా మెయిన్ పాయింట్ వచ్చేసి మీరు గమనిస్తే, నేను కూడా గమనించానండి సోషల్ మీడియాలో, ఎక్కడ కూడా అంటే ఆ సినిమాలు ఆడకూడదు, ఆ సినిమాలు ఫెయిల్ అవ్వాలని ఎవ్వరూ కోరుకోలేదు. నెగిటివ్ పబ్లిసిటీ లేదు, అందరూ బాగుంది అంటున్నారు, చూస్తున్నారు, చూసేవాళ్ళు చూస్తున్నారు. I mean ఫ్యూచర్లో కూడా చాలామంది చూస్తారు. సో సినిమాని సినిమాగానే చూడాలన్నది నా ఒపీనియన్ అండి. మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొన్ని సినిమాలను మేము చూడము, మేము బాయ్కాట్ చేస్తామని ముందుకొచ్చారు. ఇక్కడ ప్రధానంగా దాని గురించే నా ఈ వీడియో అండి. ప్రజల్ని కూడా గమనించమని నేను ఏది చెప్పాలనుకుంటున్నానంటే, ఇప్పుడు లిటిల్ హార్ట్స్ అనే సినిమా నాకు తెలిసి ఈటీవీ విన్ అనే వాళ్ళు అసోసియేట్ అయినారు. అంటే ఈటీవీ వాళ్ళు అసోసియేట్ అయినారు ఆ సినిమాతో. అంటే ఇంకా రామోజీరావు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బద్ధశత్రువు, ఈటీవీ వాళ్ళు ఎప్పుడు కూడా మా గురించి చెడుగానే రాస్తుంటారు.
మంచిగా ఎప్పుడు రాయరు, ఎప్పుడు చెప్పరు. ఇక రెండవ సినిమా మిరాయ్ అనే సినిమా నాకు తెలిసి ప్రొడ్యూసర్ పేరు టీజీ విశ్వప్రసాద్ అనుకుంటాండి. అతను close associate of Janasena party and Pawan Kalyan. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదో మనకు గిట్టని వాళ్ళు సినిమా తీశారు కదా అని చెప్పేసి వాళ్ళు ఎక్కడ కూడా, అంటే మా పార్టీ వాళ్ళు ఎక్కడ కూడా దాని గురించి నెగిటివ్గా మాట్లాడడం కానీ అస్సలు చేయలేదు. సినిమా బాగుంటే అందరూ కూడా చూస్తారు, అందరూ కూడా ఎంకరేజ్ చేస్తారు. ఇక్కడ ప్రధానంగా సమస్య ఎక్కడొస్తుందంటే సినిమా ఫంక్షన్లలో అకారణంగా అనవసరంగా అక్కడ స్పేస్ లేకపోయినా స్పేస్ తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారినో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనో అనవసరంగా దూషించాలని నోటి దూలతో మాట్లాడతారు చూడండి, అక్కడే ప్రధాన సమస్య వస్తుంది. ఆ సమస్య వచ్చినప్పుడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్టర్స్కి అది నచ్చదు. అప్పుడు ఆ సినిమాని బాయ్కాట్ చేయాలనో లేకపోతే నేను చూడను అని చెప్పేసి వాళ్ళు కంకణం కట్టుకుంటారు. We have a large vote bank, like మా ఓట్ బ్యాంక్ చాలా పెద్దది, దాదాపుగా కోటి మంది మినిమం మేము ఆ సినిమా చూడము అంటే ఎంత నష్టం వస్తుందో చూడండి ప్రొడ్యూసర్లకి. ఇక్కడ ప్రతి ఒక్కరూ సినిమాలు తీసేవాళ్ళు, నా వరకు నేను చెప్తున్నానండి, బాలకృష్ణ సినిమా అయినా బాగా ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఎందుకంటే అక్కడ చుట్టూ ఉన్న ఆ పనిచేసే వాళ్ళకి, టెక్నీషియన్స్కి, ఆ సినిమాల్లో పనిచేసే వాళ్ళకి ఇన్కమ్ ఉంటుంది. అలాగే ప్రొడ్యూసర్ ఎంతో డబ్బు ఖర్చు పెడతాడు. ఏదో మనకు బాలకృష్ణ మీద కోపం ఉంటే ఆ ప్రొడ్యూసర్ మీద మనం ఎందుకు చూపించాలి? పవన్ కళ్యాణ్ సినిమా హిట్ కావాలని కోరుకుంటాను. అలాగే ఎవరివైనా అండి, సినిమాలు అన్నవి it's a business and ఆడితే చూసే వాళ్ళు బాగా చూస్తారు. అండ్ ఆల్సో సినిమాలు అన్నవి లైక్ రిలాక్సేషన్ కోసం చూస్తాం. సినిమా బాగుందనుకోండి, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయితే రిలాక్స్ అండ్ వాళ్ళ జీవితంలో ఉన్న టెన్షన్స్ వాళ్ళు మర్చిపోతారు. So it's like win win situation. ప్రొడ్యూసర్స్కు డబ్బులు వస్తాయి, యాక్టర్స్కి పేరు వస్తుంది, జనాలకు రిలాక్సేషన్ వస్తుంది, ఫైన్. కానీ కొందరు ఉంటారండి, అందరు కాదు. ఆ 30 years industry Prithvi అనేవాడు, ఆడు డైపరాది అనేవాడు, వీళ్ళందరికీ ఏంటంటే నోటి దూల. మనం వచ్చిన ఫంక్షన్ ఏంటి, మనం మాట్లాడాల్సిన విషయం ఏంటి, మనం మాట్లాడుతున్న విషయం ఏంటి అన్న జ్ఞానం లేకోకుండా, అంటే వాళ్లకు ఎథిక్స్ అన్నవి ఉండవండి, ఎథిక్స్ అండ్ ప్రిన్సిపల్స్ అనేవి ఉండవు, ప్రొఫెషనలిజం అనేది తెలియదు వాళ్ళకి. నోటి దూలతో ఏమంటే అవి మాట్లాడుతున్నారు ఇట్లా చాలామంది. ఇంకా పవన్ కళ్యాణ్ గురించి ఇంకా కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరైతే సినిమా ఇండస్ట్రీలో లేకపోతే సినిమా ఫంక్షన్లలో రాజకీయాల గురించి మాట్లాడినారో ఆ సినిమాలు మొత్తం అవుట్రైట్గా ఎత్తిపోయాయండి. మీరు ఏ సినిమా అయినా చెప్పండి, ఒక సినిమా ఫంక్షన్లో రాజకీయాలు మాట్లాడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే పూనుకోవాల్సిన అవసరం లేదు. జనాలు కూడా చూడరు, వాళ్ళు అప్రిషియేట్ చేయరు.
అదేది రిపబ్లిక్ అనే సినిమా వచ్చింది, ఏమైంది? అక్కడే పవన్ కళ్యాణ్ ఫస్ట్ మాట్లాడడం మొదలుపెట్టాడు, అడ్రస్ లేకుండా పోయింది. తర్వాత ఏ సినిమాకబ్బా, గేమ్ చేంజర్కా, అక్కడ కూడా పవన్ కళ్యాణ్ ఏదో మాట్లాడాడు, అది ఎగిరిపోయింది. హరిహర చిట్టిమల్లు పోయింది. లైలా అనే సినిమాలో నోటి దూలత పృథ్వీ గారు మాట్లాడాడు, అది కూడా వెళ్ళిపోయింది. సో ఇట్లా ఏ సినిమా అయినా రాజకీయాలు మాట్లాడితే ఆ సినిమా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కదండి, ఎవరు కూడా ఆదరించరు, అవసరం లేదు. సినిమాలలో రాజకీయాలు మాట్లాడడము ఇవన్నీ కూడా అవసరం లేదు. సినిమాని సినిమాగా తీయండి, సినిమాను సినిమాగా చూడండి. అఫ్కోర్స్ కొన్ని పొలిటికల్ సెటారికల్ మూవీస్ ఉంటాయి, ఇంకా వాటిని ఏం చేయలేము. ఎందుకంటే ఆ సినిమా ఏదో నిజ జీవితంలో రిజంబ్లెన్స్ ఉన్నవా లేకపోతే ఇంకోటి ఇంకోటిగా తీస్తారో అవి కాంట్రవర్సీ, అది ఇంకా ఆ కాంట్రవర్సీ అట్లే ఉంటుంది. అది కాంట్రవర్సీ అనేది డిఫరెంట్ డిస్కషన్లోకి వెళ్తుంది అది. కానీ రాజకీయాలు సంబంధం లేని సినిమాలలో, అంటే ఆ ఈవెంట్లలో రాజకీయాలు మాట్లాడితే సినిమాలకే నష్టం. అండ్ ఆల్సో టికెట్ రేట్లు పెంచకపోతేనే సినిమాకు లాభం, ప్రొడ్యూసర్లకు లాభం. ఇంకో సినిమా కూడా కిష్కిందపురి అనుకుంటాను, అది కూడా బాగుందని చెప్తున్నారు. ప్రతి ఒక్క సినిమా ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుందామండి, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. Balakrishna cinema, Pawan Kalyan cinema, Ram Charan cinema, Allu Arjun cinema, అన్ని సినిమాలు ఆడాలనే కోరుకుందాం. ఆడితే వాళ్ళకు జోష్ ఉంటుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ జోష్లో ఎగిరారు అనుకోండి, ఫైన్, అందరికీ ఆ జోష్ ఉండాలి, ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండాలి. That is the bottom line. ఇప్పుడు సినిమా తీసేదే అందుకోసం. మళ్ళీ దాంట్లో కాంట్రవర్సీ క్రియేట్ చేద్దాం, ఇతరులను విమర్శించడానికి సినిమా తీద్దాం, వాళ్ళను నాశనం చేయడానికి సినిమా తీద్దాం, వాళ్ళను దెప్పి పొడవడానికి సినిమా తీద్దాం అంటే ఇంకా అంతకంటే మూర్ఖులు ఇంకొకరు ఉండరు. So we wish every producer, every director good success in their lives with their movies. But at the same time, everyone needs to be very careful and cautious and make sure you don't talk about politics on these platforms. That's not going to fetch you anything. On the flip side, you will be a big loser. Good luck to all the Telugu movies. And నేను సినిమాలు చూసి మళ్ళీ చెప్తున్నాను కదండి, చాలా రోజులైంది, బట్ వెళ్దాం అనుకున్నాను అండ్ టికెట్ దొరకలేదు. ఇంకా అంతకంటే గొప్ప పబ్లిసిటీ నేనైతే ఏది ఇవ్వలేదండి. మండే రోజు ఇక్కడ అంటే మామూలుగానే తక్కువ మంది వెళ్తారు సినిమాలకి, బాగుంది అని చెప్తే తప్ప వెళ్ళరు, వెళ్ళినా వీకెండ్స్ వెళ్తారు. మండే రోజు టికెట్లు దొరకట్లేదంటే that's the best publicity for Mirai. All the best to every movie.